ఆల్మోస్ట్ అందరూ చూస్తే రోజు పొద్దున సాయంత్రం కనపడేటోళ్ళే కనపడ్డారు నాకు. ఉదయం సాయంకాలం రోజు మరుసటి దినం కనపడేటువంటి మన వాళ్ళే ఎక్కువ కనపడతా ఉన్నారు. కొంతమంది రైతులు కూడా వచ్చారు. ముఖ్యంగా అక్కడ ఒక అవ్వ వచ్చింది. ఆ అవ్వ దగ్గరికి పోయి అడిగి, ఎందుకు అవ్వ నువ్వు వచ్చినావంటే రావాలనిపించింది, వచ్చినాను నేను, నా పేట పెట్టినారు ఇవి యాంత్రికరణలు అని అన్నప్పుడు, ఇక్కడికంటే నేను ఏ దానికైనా బయటికి వెళ్తాను, నేను పోయి చూసి వస్తుంటానని చెప్పి వచ్చింది అవ్వ కూడా. అంటే ఒక వ్యవసాయం మీద మక్కువ కానీ వ్యవసాయం అంటే గౌరవంతో తను ఈరోజు వచ్చిందని నేను ఊహిస్తా ఉన్నా. ఈరోజు కొత్తగా ఎవరో పక్కన పోయి మాట్లాడుకోమని, గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుండాలంటే రైతు సోదరులు ఉండాలి, వారికి చేదోడుకు వాదోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే రైతులకు కొనలేనటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల కొన్ని ఇబ్బందులు ఉండి రేటు పెట్టలేకపోతారో ఆ యాంత్రీకరణ కూడా ఈరోజు మొత్తము మళ్ళీ సబ్సిడీ ద్వారా ఈరోజు మనం ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టినటువంటి రైతులకు అందరికీ కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో చేసినటువంటి రైతులకు జరిగినటువంటి అన్యాయం మళ్ళీ జరగొద్దు అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయ రంగాన్ని ముఖ్యంగా ఈరోజు అనుక్షణం చేస్తూ ఏ విధంగా ఉత్పత్తులు పెంచాలి, ఉత్పత్తులు పెరగాలి, ఉత్పత్తులు పెరిగినప్పుడే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, అదేవిధంగా రైతులు కూడా సొంతంగా బాగుంటారని చెప్పే ఉద్దేశంతో ఈరోజు అనేక కార్యక్రమాలు తీసుకుని ఈరోజు పొలం పిలుస్తుంది ఒకటి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా భూసార పరీక్షలు చేసిన పాపాన పోలేదు. రెండు వేలు పద్నాలుగు పంతొమ్మిది వరకు చాలా చోట్ల కూడా మనం అందరం కూడా భూసార పరీక్షలకు ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్మించాము. ఇందాకే రైతులు చెప్పినట్లు కూడా కానీ, ఎందుకంటే మనకు ఒకటే అలవాటు, ఈ సంవత్సరం పొగాకు వేస్తే పొగాకు డబ్బులు బాగా వచ్చినాయంటే మళ్ళా సంవత్సరం మొత్తం పొగాకు మీదకి పోతారు. రైతు వరి బాగుపడిందంటే అంత వరి, లేకుంటే శనగ ఇచ్చే శనగ, మిరప ఇచ్చే మిరప. ఏ దాంట్లో మనకు వస్తుందో అంటే వాళ్ళకి తెలియక కాదు నేను చెప్పేది, ఎందుకంటే నా మాకంటే కూడా మీరందరూ స్వతహాగా కష్టం చేసే జీవులు, కష్టపడే వాళ్ళకి తెలుసు. కానీ మనిషి యొక్క రైతుకు ఆ స్వభావం, ఎందుకంటే పోయినసారి ఆ తోట వేసిన వాళ్ళకి వచ్చింది కదా, నేను ఎందుకు వేయద్దని చెప్పి పోటా పోటీకి వేసినప్పటికీ హీల్డ్ ఎక్కువ వచ్చేటప్పటికి పంట కూడా మళ్ళీ మనకు గిట్టుబాటు ధరలు రాలేకపోతా ఉన్నాయి.
అదేవిధంగా పంట వేసిన పంటను వేయొద్దు అని ఎంతమంది శాస్త్రవేత్తలు వచ్చినారు. చాలా మంది కూడా మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చిన మార్పు కనపడడం లేదు. రైతు ఒకరు చెప్తే మార్పు కాదు, కానీ అధికారులు చెప్పినటువంటి దానికి సూచనలు పాటిస్తే ఖచ్చితంగా కూడా రైతు రాజు అవుతాడు. వాళ్ళు చదివిన చదువులు వృధాగా పోవు. ఏమన్నంటే మీకేం చదివినారులే, బుక్కులలో చదివి వచ్చి చెప్పినారు, మాకు తెలుదా, మేము మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఎట్లా చేయాలో యా మందు కొట్టాలో అని. ఆడికి పోయి మామూలుగా మెడికల్ షాప్కి పోయి తలనొప్పి వచ్చింది ట్యాబ్లెట్ ఇయ్యని, ఇంకొకటి మోకాళ్ళ నొప్పులు వచ్చే ట్యాబ్లెట్ లేని మెడికల్ షాప్ ఇస్తే అది తీసుకుంటారు. అదే డాక్టర్ దగ్గర పోవాలంటే పోలేము, ఎందుకంటే అక్కడ పోయి నిలబడి ఆ డాక్టర్ దగ్గర పోయి రాపించుకునే టైం లేక అంత తొందర ఎందుకు, మాకేదో మెడికల్ షాప్ పాతోడు కదా ఎప్పుడు వాడే ఇస్తాడని చెప్పి వాడు చెప్పేదే వింటారు. ఇప్పుడు వాళ్ళు కష్టపడి చదివినటువంటి పిల్లలు కావచ్చు, వీళ్ళ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళ చదువుకు వాళ్ళకు కూడా శాస్త్రాలు వాళ్ళకేం కాదు, అన్నీ పరిచయం చేసిన తర్వాత అన్నీ తెలుసుకున్న తర్వాత మీకు సూచనలు ఇస్తారు. వారి సూచనలు ఒక్కటి నేను దయచేసి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏవైతే వ్యవసాయ అధికారులు ఇస్తారో ఫలానా పంట ఈ మార్గంలో వేసుకోండి, ఫలానా ఈ విధంగా చేసుకోండి, ఫలానా మందులు కొడితే ఈ విధంగా వస్తుంది. దానికి కూడా మనం ఏంటంటే రోగాలు చచ్చిపోవాలి తొందరగా చెప్పి ఎక్కడ వాడి మెడికల్ షాప్ అక్కడ షాపులు పెస్టిసైడ్ షాపులు చెప్తే వాడు చెప్పినట్టే వింటున్నారు. దయచేసి ఆ విధానం మారినప్పుడే రైతు సుఖంగా ఉంటాడు. ఆ విధంగా ఉండాలంటే మనలో మార్పు రావాలని కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మనం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఐదేళ్లు ఏ రోజు కూడా రైతుకు ఈ యొక్క పనిముట్లు కూడా ఇవ్వలేదు. ఈ రోజు పైపులు కావచ్చు, టార్పాలు కావచ్చు, ఈ స్ప్రేయర్లు కావచ్చు, అనేకమైనటువంటి రకాలుగా దాదాపుగా ఎన్ని ఇస్తున్నారు? ఐదు ఆరు రకాల ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు ఈరోజు? కల్టివేటర్స్, తర్వాత బ్యాటరీ బూమ్ స్ప్రేయర్లు, రోటివేటర్స్, సీడ్ కంపెనీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ప్రతి రైతుకు తెలుసు. వీలైనంత వరకు ఇది మొదటిసారి కాబట్టి మనకు కూడా కొంచెం తక్కువగా వచ్చినాయి. అధికారులకు కూడా నేను చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మనకి ఎంతమందికి డిమాండ్ ఉందో ఆ డిమాండ్ అంత నోటు ఇవ్వండి. అక్కడ కూడా ప్రభుత్వంలో ఉన్నాము, అంతో ఇంతో మంత్రిగా ఉన్నాను కాబట్టి ఏదైనా నాకు కూడా అక్కడ గౌరవ మంత్రి అచ్చెన్నాయుడితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ఈ యొక్క ప్రాంతం గురించి కూడా వారికి తెలుసు, నా సహచరుడు కాబట్టి వీలైనంత వరకు మన రైతులకు న్యాయం చేయాలి, లబ్ధి కూరే విధంగా చేయాలని చెప్పి కూడా అధికారులకు చెప్పాను. ఖచ్చితంగా కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ఎన్ని స్పేర్లు కావాలన్నా ఎన్ని కావాలన్నా అవసరం ఉన్నటువంటి వరకు డిమాండ్ చేయడానికి ప్రయత్నించి ఇంకా రైతులకు కావాల్సిన కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం, ఇప్పుడు హార్టికల్చర్ మన